ఇప్పుడే అందిన వార్త, పోలీస్ స్టేషన్లోనే SI పై దాడి, సీఎం తీవ్ర సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
ఓ SI పై స్టేషన్లోనే దాడికి పాల్పడిన ఘటన కలకలం రేపింది. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు గ్రామీణ ఠాణాలో మప్తీలో ఉన్న SI మహమ్మద్ రఫీపై ఆదివారం అర్ధరాత్రి రాజుపాలెనికి చెందిన లింగమయ్య, అతని బంధువులు చేయి చేసుకున్నారు. పోలీసుల కథనం ప్రకారం రాజుపాలెనికి చెందిన చిన్న లింగమయ్య, హర్ష అనే ఇద్దరు యువకులు బైక్పై బైపాస్ రోడ్డు దాటుతుండగా ఓ కారు వారిని ఢీకొట్టడంతో గాయపడ్డారు. అటుగా వెళ్తున్న SI మహమ్మద్ రఫీ ఇది చూసి ఆగి క్షతగాత్రులను పోలీస్ జీపులోనే ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే కారు డ్రైవర్ వెంకటరెడ్డిని ఠాణాకు తీసుకువెళ్లారు. ఎప్పటిలాగే కేసు నమోదు చేసి నోటీసులు ఇచ్చి అతనిని ఇంటికి పంపేశారు. దీనిపై ఆగ్రహించిన క్షతగాత్రుడి బంధువులు ప్రమాదానికి కారణమైనటువంటి కారును ధ్వంసం చేశారు. స్టేషన్కు వచ్చి పోలీసులతో గొడవ పడ్డారు. ఇందులో భాగంగానే ఆయన పోలీసులతో చాలా దురుసుగా ప్రవర్తించడం జరిగింది. దీంతో పాటుగా ప్రమాదానికి కారకుడిని ఎలా వదిలేస్తారంటూ ఘర్షణకి దిగారు. అయితే సిబ్బంది వెళ్లి ఇంట్లో ఉన్న SI రఫీకి చెప్పడంతో ఆయన మప్తిలోనే స్టేషన్కు వచ్చారు. అయితే చిన్నలింగమయ్య సోదరుడు లింగమయ్య ఆయనపై దాడికి తెగబడ్డాడు. అయితే SI ఫిర్యాదు మేరకు ఆరుగురిపై కేసు నమోదు చేసినట్లు సిఐ యుగంధర్ తెలిపారు. ఇలాంటి మరెన్నో వార్తల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.